డాక్టర్ గారు, సైనస్ అనే మాటకి అర్థం, sinusitis అంటే చాలా మందికి అర్థం తెలియదు. సిమ్టమ్స్తో బాధపడిపోతూ ఉంటారు లైఫ్ లాంగ్, కానీ ఏంటో తెలియదు. లక్షణాలు ఉంటూ ఉంటాయి. అసలు అంటే ఏంటి, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
sinusitis అంటే ఇప్పుడు మనకు ముక్కు, ఫేస్లో సైనస్లు ఉంటాయండి. మ్యాక్సిలరీ సైనస్ కావచ్చు, ethmoid sinus, frontal, sphenoid sinus. సాధారణంగా sinusitis అంటే వీటిల్లో ఇన్ఫ్లమేషన్ మనం sinusitis అంటాం అనమాట. సాధారణంగా వీటిలో మ్యాక్సిలరీ సైనస్, ఇథమాయిడ్ సైనస్ ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే అది కామన్ ఎంట్రీ పాయింట్స్ ఉంటాయి అక్కడికి. మన ముక్కులో ఎలాంటి ఇన్ఫ్లమేషన్ వచ్చినా మిడిల్ మియేటస్లో ఇన్ఫ్లమేషన్ వచ్చేసి అక్కడ నుంచి మ్యాక్సిలరీ సైనస్, ఇథమాయిడ్ సైనస్కి వెళ్తుంటాయి. ఒక్కోసారి ఫ్రాంటల్ సైనస్, స్పీనాయిడ్ సైనస్ కూడా ఉండొచ్చు. సో మనకి ఇక్కడ ఏంటంటే ఎలర్జిన్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏవైనా కూడా ఫస్ట్ డైరెక్ట్గా పోయి ఆ మిడిల్ మియేటస్లో డిపాజిట్ అయిపోయి అక్కడే ఇన్ఫ్లమేషన్ కలుగజేసి అక్కడే స్వెల్లింగ్ వచ్చేటట్టు చేసి దాని తర్వాత ఫర్దర్ sinusitis symptoms ఏవైతే ఉంటాయో, ఏదైతే ముక్కు మూసిపోతుంటుందో, ముక్కుల మిట కారుతుంటుందో, అలానే తుమ్ములు వస్తుంటాయి, అలానే facial pains, fullness in the head, post nasal drip, cough, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటా ఉంటాయి అన్నమాట. వీటిలో కొంతమందిలో కొన్ని ఉంటాయి, కొంతమందిలో దగ్గొక్కటే ఉండొచ్చు, కొంతమందిలో తలనొప్పి ఉండొచ్చు, కొంతమందిలో ముక్కు మూసిపోతా ముక్కుల మిట కారుతూ ఉండొచ్చు. ఇలా సిమ్టమ్స్ ముక్కు అరౌండ్ ఏ సిమ్టమ్ ఉన్నా కూడా సాధారణంగా sinusitis అనే జనరల్ టర్మ్ యూజ్ చేస్తారు. డాక్టర్లు కూడా ఎక్కువ మందిలో అది sinusitis నుంచే వస్తుంటుంది. డాక్టర్ల డయాగ్నోసిస్లో కూడా ఒక్కోసారి రేర్గా అదర్ ప్రాబ్లమ్స్ ఓన్లీ ఉండొచ్చు, ముక్కులో బోను వంకర కానీ ఓన్లీ, అలానే ఇంకేదైనా ట్యూమర్స్ కానీ ఉండే అవకాశం ఉంటుంది.